ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, ద్రాం దత్తాత్రేయ నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోషే క్రీం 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 మహాకాళికాయ నమో నమ, శ్రీమాత్రే నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ప్రధానంగా జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలు ప్రధానంగా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, గ్రహాల యొక్క స్థితిగతి, వాటి వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చూసుకుంటే కొంతమంది మా యొక్క వ్యూవర్స్ అంతా కూడా, వీక్షకులంతా కూడా మెయిల్ చేయడం జరిగింది. గురువు గారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో మాస ఫలితాల భాగంగా జనవరి ఫలితాలంతా కూడా చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వీక్షణ అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా భవిష్యత్ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. తత్పరిహారార్థం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి. పరిహారం అంతా కూడా చేసుకుంటే కనుక జీవితం అంతా కూడా గ్రహ దోష నివారణ చేసుకుంటే కనుక అత్యంత శుభమైన గ్రహాలు, పుణ్యప్రదమైన గ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అత్యంత అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, శాశ్వత మహాలక్ష్మి స్థిర నివాసం కలగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి, ఉద్యోగంలో మార్పులు కలగడానికి, మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క కదలిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది, వాళ్ళ సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. చెప్పేది మాత్రం మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార చక్రంలో అంతా కూడా మాస ఫలితాలంతా కూడా చూసి దానికి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి, దోష పరిహారం కలగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి నివారణ చేసుకోవడానికి, దోష నివారణ చేసుకోవడానికి పరిహారం అంతా కూడా చేయించుకొని తద్వారా మీరంతా కూడా జీవనం అంతా కూడా ఆనందమయం చేసుకుంటారని చెప్పేసి నీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం, వక్రగతిలో సంచారం చేయడం, నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా వక్రగతి త్యాగం జరుగుతుంది. మీనరాశిలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా అత్యంత ఈ యొక్క వీక్షణ అనేది సప్తమ స్థానము, దశమ స్థానము, తృతీయ స్థానంలో అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది. మరియు ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా మార్పు చెందుతున్నారు. ప్రధానంగా పద్దెనిమిది నెలల పాటు గోచార సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క రాహుకేతులంతా కూడా చూసుకుంటే రాహు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మే జూన్ ప్రాంతంలో అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా కేతు సంచారం జరుగుతుంది. మకర రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది. గోచారీత్యా రాహుకేతులంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేస్తుంటారు కావున ఈ ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రవేశం చేయడం, అత్యంత శుభగ్రహంగా మారడం, ఈ యొక్క ఇరవై ఏడు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల లోపలంతా కూడా సంచారం జరుగుతుంది. అత్యంత శుభగ్రహంగా బలమైన గ్రహంగా మారుతుంది. బృహస్పతి సంచారం వల్ల అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దేశానికి శ్రేయస్సు కలుగుతుంది. అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉన్నతమైన స్థితి కలగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, విదేశాల్లో అంతా కూడా మన దేశానికి అంతా కూడా అత్యంత బలమైన స్థానం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహుకేతులు, శనీశ్వరుడు, బృహస్పతి ప్రధానమైన గ్రహాలు కావున వీటి సంచారం మేరకు అంతా కూడా గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మరియు ఇక్కడ మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు, నలభై ఐదు రోజుల పాటు మారే గ్రహాలే కాబట్టి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క శనీశ్వరుడు, బృహ బృహస్పతి, రాహుకేతు సంచారం మేరకే గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మీరంతా కూడా గోమాత సేవ ఎక్కువగా చేసుకోవాలి. తద్వారా జీవితంలో సకల గ్రహదోష నివారణ జరిగి అత్యంత శుభ ఫలితాలు వచ్చి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మీకంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణమైన గ్రహాలన్నీ కూడా అత్యంత బలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడుగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నాడు కావున మీకంతా కూడా శ్రేయస్సు కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకేతు మార్పు వలన కూడా జీవితంలో మార్పులు జరుగుతుంటాయి. విదేశంలో స్థిరత్వం రావడానికి కానీ, ప్రమోషన్స్ రావడానికి కానీ, స్థానచలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటే కనుక సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. రావి చెట్టుకి, వేప చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అనాథాశ్రమంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ ఫలితాలు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర వర్షాల్లో భాగంగా మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జూన్ వరకు ఏ రకంగా ఉంటుంది, ఆరు నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. మేషరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా ఆరు నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు నెలల వరకు అంటే జూన్ రెండో వారం వరకు మనకంతా కూడా పద్నాలుగు ఆ సమయంలో అంతా కూడా మార్పు అనేది ఉండదన్నమాట.
ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అత్యంత శుభ ఫలితాలు ఇచ్చంగా మారుతుంది. మేషరాశి జాతకులకి ఏలినాటి శని ప్రభావం ఉంది. రాహుకేతుల మార్పు వలన మీ జీవితంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన ఈ యొక్క కేతువు, మకర రాశిలో ప్రవేశం చేసిన రాహు అంతా కూడా మీకు జీవితంలో మార్పు జరగడానికి, వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో మీకంతా కూడా మార్పులు జరగడానికి, నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః, దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. శనగలు దానం చేసుకోవాలి. నానబెట్టిన శనగలు కానీ ఉలవలు కానీ గో గోమాతకు సమర్పిస్తుంటే ఇంకా జాతకరీత్యా సర్వగ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు మీరు దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అమ్మవారి నవరాత్రుల్లో ప్రతినిత్యం కూడా మీరంతా కూడా సహస్రనామాలతోటి కుంకుమార్చన చేయించుకోవడం, అన్నదానం చేయడం, ముత్తైదులకంతా కూడా సువాసిని అర్చన విధానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. కావున ఈ ఫలితాలంతా కూడా పొందడానికి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాలు చదవాలి. ఎవరైతే మహాలక్ష్మి సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేస్తూ ఉంటారో ఈ యొక్క తామర పూలతో కానీ మల్లెపూలతో కానీ సుగంధ ద్రవ్యాలతో కానీ కుంకుమార్చన విధానంగా అమ్మవారికి ప్రతినిత్యం కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల మీకు రాజయోగం సిద్ధిస్తుంది. మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో పాల్గొనండి. చండీ హోమాధికృతుల్లో పాల్గొనడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున శనీశ్వరుడికి తలాభిషేకము, నల్లనువులు దానం చేసుకోవాలి. మరియు ఈ జనవరి మాసంలో మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఫిబ్రవరి నెలలో కూడా ఈ బృహస్పతి మార్పు వలన మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మార్చి, ఏప్రిల్, జూన్లో కూడా ఈ యొక్క రాహుకేతు మార్పు జరిగిన తర్వాత మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి, ఉద్యోగంలో స్థిరత్వం లభించడానికి, విదేశంలో స్థిరత్వం లభించడానికి, విద్య కోసం విదేశంలో మంచి ఆఫర్స్ లభించడానికి, మంచి మంచి యూనివర్సిటీలో సీట్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదానం ఎక్కువగా చేస్తూ ఉంటే కనుక పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని చెప్పేసి అంటారు. మీరు చేసుకున్న దుష్కర్మలు పాపకర్మల నుంచి బయటపడడానికి, ఈ యొక్క పుణ్యకర్మ పెరగడానికి అన్నదానం చేయడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అత్యంత శుభమైన గ్రహం ఉచ్చస్థానంలో సంచారం చేయడం, మిత్రగ్రహమైన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం అత్యంత పుణ్యఫలితంగా మారడం జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున బలంగా అత్యంత బలంగా బృహస్పతి యొక్కరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి. ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం రాజయోగ కారణమవుతుంది. సప్తమాధిపతి అనుగ్రహం వల్ల ఇంట్లో మనశ్శాంతిమైన జీవితం జీవించడానికి, మహాలక్ష్మి అనుగ్రహం పొందడానికి కానీ ప్రతినిత్యం కూడా కనకధార స్తోత్రము, మహాలక్ష్మి కవచాన్ని, మహాలక్ష్మి సహస్రనామాల్ని చదువుకోవడం కానీ, కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం, నిమ్మకాయ దీపాలంతా కూడా అమ్మవారి దేవాలయంలో రాహు రాహుకాల దీపాలంతా కూడా వెలిగించడం, నిమ్మకాయ మాలంతా కూడా మహాకాళీ దేవాలయంలో, జగన్మాత మహాకాళీ దేవాలయంలో నిమ్మకాయ మాలను సమర్పిస్తూ ఉండడం వల్ల మంగళవారం, శుక్రవారం, అమావాస్య రోజుల్లో, పౌర్ణమి రోజుల్లో కూడా సమర్పిస్తూ ఉంటే ఇంకా సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.